telangana లో పంపిణీ చేసే రేషన్ సన్న బియ్యానికి సంబంధించి లబ్ధిదారులకు వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో telangana లో సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు కదా, ఈ రేషన్ కార్డుదారులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో బియ్యం కానీ అమ్మితే క్రిమినల్ కేసులు అయితే పెడతామని చెప్పేసి చెప్తున్నారు. ఎవరికి కూడా అమ్మడానికి అయితే లేదనమాట. అందుకే సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తున్నామని telangana సర్కార్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి బయట వారికి అయితే ఈ బియ్యం అయితే అమ్మకూడదని, అలా అమ్మితే వారిపై కేసులు అయితే నమోదవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల రేషన్లో ముఖ్యంగా సన్న బియ్యం తీసుకున్న వారందరూ కూడా, రేషన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో బయట అయితే అమ్మడానికి లేదనమాట. సో ఎప్పటిలాగే దాంతోపాటు బియ్యంతో పాటు అటు పంచదార ఇవైతే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. తొందరలోనే మిగిలిన సరుకులు కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. రేషన్ పంపిణీకి సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు అయితే అందిస్తూ ఉంటాను.